హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము దద్దోజనాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. అమ్మవారికి ఎంతో ఇష్టం కదండి. ఇప్పుడు నవరాత్రులలో ఎప్పుడు కుదిరినా కూడా ఈ దద్దోజనాన్ని చేసి పెట్టండి. ఈరోజైతే అన్నపూర్ణాదేవి కదండి, ఈరోజు కూడా చేసి పెట్టచ్చు. చాలామంది కొబ్బరి అన్నం కూడా చేస్తారు, దద్దోజనం కూడా చేస్తారు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా నేను ఇక్కడ కుక్కర్లో ఉడికిస్తున్నానండి అన్నాన్ని. మీరు కావాలంటే గిన్నెలో కూడా ఉడికించవచ్చు, కానీ కుక్కర్లో ఉడికిస్తే చాలా మెత్తగా వస్తుంది దద్దోజనం కదా. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కప్పు రైస్ని తీసుకున్నాను. బాగా శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకోండి. ఇప్పుడు కడిగినాక ఒక కప్పు బియ్యానికి నాలుగు కప్పుల వాటర్ని యాడ్ చేస్తున్నానండి. జనరల్గా మనము ఒక కప్పు బియ్యానికి రెండు కప్పులు వేస్తాం కదా, మనకి అన్నం మెత్తగా ఉడకాలి కాబట్టి నాలుగు కప్పులు వేస్తున్నాను వాటర్ని. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ వెలిగించేసి రెండు విజిల్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు విజిల్స్లో ఫ్లేమ్లో పెట్టుకున్నామనుకోండి, అన్నము చాలా మంచిగా కుక్ అవుతుంది, మెత్తగా అవుతుందండి. ఇప్పుడు అన్నం ఉడికిపోయాక స్టీమ్ మొత్తం వెళ్ళిపోయాక అప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారు కదండి, అన్నం మంచిగా ఉడికిపోయింది. మనకి కావలసినంత మెత్తగా ఉడికింది. చూసారు కదా, పెరుగన్నము కొద్దిగా గట్టిగా ఉంటుంది కానీ దద్దోజనం అయితే చాలా మెత్తగా ఉంటుందండి, గుజ్జు గుజ్జులాగా ఉంటుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా చల్లారాక ఒక గిన్నెలోకి వేసుకుందాము. పూర్తిగా చల్లారిపోయాకే మనము పెరుగును యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు చూసారు కదా, ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను నేను. పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి దాదాపుగా మనకి పావు కేజీ పైననే పెరుగు పడుతుందండి. పెరుగు ఎక్కువగా వేస్తేనే బాగుంటుంది. మీ దగ్గర వెన్న ఉంటే కూడా వేసుకోవచ్చు, ఫ్రెష్గా ఉన్నది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వెన్న బదులు పాలని యాడ్ చేస్తున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ వరకు చిక్కగా మరిగించుకున్న పూర్తిగా చల్లారిపోయాక అప్పుడు ఒక హాఫ్ గ్లాస్ పాలని వేసుకుంటున్నాను. రుచి చాలా బాగుంటుంది, కమ్మగా కూడా ఉంటుందండి. మనకి సాయంత్రం మనకి సాయంత్రం వరకు కూడా పుల్లగా అవ్వదండి ఈ దద్దోజనం. మీరు కూడా ఒకసారి ఇలా పాలు వేసి చేయండి, చాలా బాగుంటుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంటుందండి. అస్సలు ఇష్టపడని వాళ్ళు కూడా ఈ దద్దోజనాన్ని తింటారనమాట, అంత బాగుంటుంది. చూసారు కదండి, నేను వేసిన పెరుగు ఇంకా పాలు కూడా కరెక్ట్గా సరిపోయాయి. మనకి చల్లగా అయ్యాక కూడా సేమ్ అలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనిలోకి మనం పోపును పెట్టుకుందామండి. ఇక్కడ చిన్న కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేస్తున్నానండి.
మీరు కావాలంటే నూనెతో కూడా పోపును పెట్టుకోవచ్చు. ఇప్పుడు దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా శనగపప్పు వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ మిరియాలు వేస్తున్నానండి. లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని అన్నిటిని కూడా వేయించుకుందాము. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి ముక్కల్ని కూడా ఇలా సన్నగా తరిగేసి వేసుకున్నాను. ఒక రెండు ఎండుమిర్చీలని ఇలా చుంచేసి వేసుకున్నానండి. అలాగే కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు దీంట్లోకి ఇంగువని యాడ్ చేసుకుందామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుందాము. ఇంగువ వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనకి గుళ్ళో ఎలా ఉంటుందో దద్దోజనం సేమ్ అలాంటి టేస్టే వస్తుందండి. మీరు కావాలంటే ఇక్కడ అల్లం ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్లేవర్ కోసము, కానీ నేను మాత్రం వేయలేదండి. చూసారు కదండి, పప్పు మొత్తం వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం తయారు చేసుకున్న దద్దోజనంలోకి ఈ పోపునంతా కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన ఈ దద్దోజనాన్ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. అమ్మవారు తప్పకుండా మనకి అనుగ్రహం ఇస్తారండి. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టేసి మనం అందరం కూడా తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయండి. బాయ్ అండి.